హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మేము డీమార్ట్కి వెళ్ళామండి. అక్కడైతే ట్రెండ్స్ ఉంది కదండి. సో మేము అక్కడ ట్రెండ్స్లో బట్టలు చూస్తున్నామండి. మాకైతే బాగా నచ్చే నచ్చినాయి. సో ఎప్పుడు వచ్చినా కానీ మా పాప ఇక్కడ చూసి చాలా విసి విసిగిస్తుందండి. అయితే ఇవాళ స్పెషల్ ఏంటంటే మా పాపది కోరిక తీర్చామండి. నిజంగా చాలా చాలా సంతోషం వేసింది. అదేంటంటే మీరు కూడా చూసేయండి. అక్కడ ఉన్న బుడ్డి కారులో మా పాప ఎక్కి తిరుగుతానని చెప్పి ఎంతో మారం చేసేది వచ్చినప్పుడల్లా. సో అందుకని చెప్పి మా హస్బెండ్ ఎక్కిచ్చేసారండి. చూడండి ఎలా తిరుగుతుందో మా పాప, ఎంత సంతోషంగా ఉందో. చూడండి స్టీరింగ్ ఎలా తిప్పుతుందో, అసలు ఎంత హ్యాపీగా ఎంత జాలీగా ఎంజాయ్ చేస్తుందో. నిజంగా అండి, పిల్లల కోరికలు తీరుస్తుంటే ఎంత సంతోషం వేస్తుందోనండి. చిన్నప్పుడైతే చిన్న కారు ఇప్పించకపోతేనే షాప్లో కూర్చుని బయటకు వచ్చేవాళ్ళం కాదు. కానీ ఇప్పుడు మా పాపను చూస్తుంటే మేమే గుర్తొస్తున్నాము. చిన్ననాటి జ్ఞాపకాలు ఇంకా చిన్న మన పిల్లల్లో చూస్తే అలాగే గుర్తొస్తూ ఉంటాయండి. నిజంగా నాకైతే బాగా సంతోషం వేసిందండి. మా పాప కోరిక తీర్చాము. నిజంగా ఎంతో ఎంతో సంతోషపడింది. చూడండి ఎంత చక్కగా చూస్తుంది దాంట్లో కూర్చొని. మా బుడ్డోడిని ఎక్కిస్తే మాత్రం అల్లల్లాడిపోయాడు. అస్సలు కూర్చునంటే కూర్చొని అన్నాడు. మూడు రౌండ్లు అండి. మూడు రౌండ్లకు వచ్చేసేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. నిజంగా అండి బాగా బాగా అసలు ఆ బండి అయితే బాగా నడుస్తుంది కూడా. మీరు కూడా ఒకసారి చూసేయండి, ఎంతో బాగుందండి. అండి ఈ వీడియో చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో ఈ వీడియో. సో మీ సపోర్ట్తో మా ఛానల్ కూడా ముందుకు తీసుకువెళ్ళండి, మా పిల్లల్ని ఆశీర్వదించండి. చూడండి ఎంత చక్కగా ఎంత సంతోషంగా బండి నడుపుతుందో మా పాప అయితే. మళ్ళీ మరి ఒక్క కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఇప్పటికైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, ఓకేనా అండి. మరొక వీడియోతో రేపు కలుద్దాం. Okay, bye bye.